ఎన్నాళ్ళయ్యిందో నీ రూపు చూసి, ఎన్నేళ్ళయ్యిందో నీ జాడ తెలిసి, నా మది తప్పించిపోతుంది, నేనిక సహించలేనంది. నువ్వే ప్రపంచమంటోంది, నువ్వు లేకనే లేనంటోంది. ఇదిగో వస్తున్నాడంటూ మనసే అల్లరి చేస్తుంది, ఇదిగో వస్తున్నాడంటూ మనసే ఉరకలు వేస్తుంది. నువ్వొచ్చే దారిన చూస్తున్నా, నేనెదురే చూస్తున్నా, ప్రతిరోజు కలలే కంటున్నా, నీ మాటలు వింటున్నా. నువ్వొచ్చే దారిన చూస్తున్నా, నేనెదురే చూస్తున్నా, ప్రతిరోజు కలలే కంటున్నా, నీ మాటలు వింటున్నా. నా కనులలో నీ రూపం కదిలినే కదిలేనే, నా మనసులో నీ ధ్యానం మెదిలినే మెదిలినే. ఒకరంటే ఒకరికి ఇష్టం కానీ కలవడానికుందో సమయం.
హలో, ఏమైందండి మేడం? భయ ఆపు.
ఏమైంది?
ఏమైందో తెలీదు. దగ్గరలో ఏదైనా హాస్పిటల్ ఉందా?
ముంగడుంది.
హలో, ఏమైందండి మేడం? మేడం, హలో ఉషా, నీదో నెగిటివ్ బ్లడ్డేనా?
ఉందా?
తను పబ్లో కూడా లేదు, ఇంటికే వెళ్ళుండొచ్చు. నువ్వేం టెన్షన్ పడకు, అక్కడికే వెళ్ళుంటుంది. నేను ఇంటికి వెళ్ళాక నీకు కాల్ చేస్తాను. నీ నెంబర్ ఇవ్వు.
సరే, నా నెంబర్ తీసుకో. 9688222222. నాకు మిస్డ్ కాల్ ఇవ్వు.
హే అన్వేష్, అన్వేష్!
ఏంటి చెప్పు?
ఒక అమ్మాయి చాబ్రతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది. తనకి ఓ నెగిటివ్ బ్లడ్ కావాలన్నారు. నీది అదే కదా? ఇస్తే ఒక ప్రాణం నిలబెట్టిన వాడు అవుతావు.
నేను బ్లడ్ డొనేట్ చేసే మూడ్లో లేను, నన్ను వదిలేయ్ ప్లీజ్.
నిన్ను వదిలేస్తాను. ఈ ఒక్క పని చేయి ప్లీజ్. ఈ ఒక్క హెల్పే. పాపం అనాథ అనుకుంటా. ప్లీజ్ అన్వేష్, హెల్ప్ చేయి. ఎవరూ లేరేమో. ఆటోలో వెళ్తుంటే కలిసింది. సడన్గా కడుపు నొప్పని నా మీద పడింది. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయించా. నిజం అన్వేష్, నేను చెప్పేది నిజం. వాళ్ళేమో వెంటనే బ్లడ్ కావాలంటున్నారు. ప్లీజ్.
సరే పద. ఎక్కడమ్మా? ఇంకెక్కడా?
వచ్చేసాం.
ఎక్కడుంది తను?
అన్వేష్, ఈ అమ్మాయికి నువ్వు బ్లడ్ డొనేట్ చేసేది. అన్వేష్, అన్వేష్, ఏమైంది? అన్వేష్,
ప్రపోజ్ చేసిన ప్రతిసారి నాకు ఒక అమ్మాయి ఉందని చెప్పానే, ఈ అమ్మాయే, ఈ అమ్మాయే.
ఈ పేషెంట్ తాలూకు ఎవరు?
నేనే డాక్టర్.
ఆ పేషెంట్కి బ్లడ్ కావాలనుకున్నాం. బ్లడ్ చాలా అవసరం. తీరా టెస్ట్లన్నీ చేస్తే లివర్ కూడా పూర్తిగా డ్యామేజ్ అయింది. వెంటనే ఆపరేషన్ చేసి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి. డోనర్ కావాలి.
నాది అదే గ్రూప్ డాక్టర్, నేను ఇస్తాను డాక్టర్.
నర్స్, టెస్ట్ చేయండి.
Okay madam.
Nurse, file.
Madam, అబ్బాయి లివర్ కూడా రెడీ మేడం.
ఆపరేషన్కి రెడీ చేయండి.
ఎక్స్క్యూజ్ మీ, బినిక్షి అని పేషెంట్ ఎమర్జెన్సీలో ఉంది.
అదిగో అక్కడున్నారు.
Okay, thank God.
అమ్మయ్యా, ఆ దేవుడి దయ వల్ల ఆపరేషన్ సక్సెస్ అయింది.
అన్వేష్, ఓకేనా? ఇప్పుడు హ్యాపీనా?
అన్వేష్ ఓకేనా?
ఏ విని, ఆగవే. గ్రేట్ వినిక్షి, నువ్వు చాలా గ్రేట్. లివర్ ఆపరేషన్ అయిన వెంటనే మళ్ళీ నువ్వు ఈ విషయం తాగుతున్నావంటే నువ్వు చాలా గ్రేట్. లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళెవరూ నీలాగా ఆలోచించుండరేమో. గిన్నిస్ బుక్ వాళ్ళకి తెలిస్తే నీ పేరు నిమిషాల్లో ఎక్కిచ్చేస్తారు. ఏంటి నువ్వు చేస్తున్న పని?
నీకు తెలీదా? రోజూ చేసేదేగా. This is glass, this is wine, both are mix.
అందుకే అడుగుతున్నాను, మత్తుండే తాగుతున్నావా? అసలేమనుకుంటున్నావే నువ్వు?
అనుకోవడానికి ఏముంది, నా మతి గతి తప్పింది, గతి లేని నా బతుక్కి.
గతులు గతాలు ఇప్పుడు ఎందుకు కానీ చెప్పపెట్టకుండా హాస్పిటల్ నుంచి ఎందుకు వచ్చేసావు? అడిగేది నిన్నే.
నాకక్కడ ఉండాలనిపించలేదు.
హాస్పిటల్లో ఎవరికీ ఉండాలనిపించదు, ఖచ్చితంగా పేషెంట్లే ఉంటారు.
ఆ అన్వేష్ని చూసి ఉండాలనిపించలేదు. నువ్వు వాడు వాడి లవ్వర్ని కలిసి మాట్లాడుతున్నారుగా, అందుకే వచ్చేసా.
నువ్వు మళ్ళీ పుట్టావు. ఇప్పటి వరకు తాగి తాగి నీ లివర్ పాడు చేసుకున్నావు, ఇప్పుడు వాడి లివర్ కూడా పాడు చేస్తావా?
ఏంటే నువ్వు చెప్పేది? వాడంటే ఎవరు?
అవునే, నీకు లివర్ ఆపరేషన్ జరిగింది, అది డొనేట్ చేసింది అన్వేష్.
నో, నాకీ లైఫ్ వద్దు. వాడి జ్ఞాపకాలను తలుచుకుంటూ ఇన్నాళ్ళు తాగాను, కానీ జీవితాంతం వాణ్ణి తలుచుకుంటూ బతకాలా? వాడి వల్లే నేను ఈరోజు ఈ స్థితికి వచ్చాను. అంటే నేనిక చావలేను, బతకలేను. ఈ రాజీ బతుకు నాకొద్దు.
ఏంటే నువ్వు రాజీ పడేది?
నీకు తెలుసా, నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది ఎవరో తెలుసా? అన్వేష్ లవర్. వాళ్ళిద్దరూ కలిసే నన్ను మళ్ళీ బతికించారు అంటే నేను భరించలేకపోతున్నాను. నాకు ఈ లైఫ్ వద్దు.
ఏంటే సూసైడ్ చేస్తున్నావు ఇక్కడ?
నీకు పిచ్చి పట్టిందా? అసలు ఏం చేస్తున్నావో తెలుసా? నీకోసం నీ జ్ఞాపకాలతో నేనున్నాను.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులే సున్నాయి అల్లరి. ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, ఎటు పోతుందో.